నీట్ యూజీ ప్రవేశ పరీక్ష 2024లో అవకతవకల వ్యవహారం ఇప్పుడు దేశవ్యాప్తంగా దుమారాన్ని రేపుతోంది. విద్యార్థి సంఘాలు సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. హైకోర్టులో వేసిన పిటిషన్ల విచారణపై సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. వాటిని సుప్రీంకోర్టుకు బదిలీ చేయాలంటూ ఉత్తర్వులిచ్చింది. ఇప్పటికీ ఈ పేపర్ లీకేజీ వ్యవహారంలో 13 మంది అరెస్టు కాగా పలు సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి.
దేశంలో వైద్య విద్య కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ ప్రవేశ పరీక్ష 2024లో అక్రమాలు జరిగినట్లు వస్తున్న ఆరోపణలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. దేశవ్యాప్తంగా నీట్ పరీక్షలో అవకతవకలపై ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఢిల్లీలో ఎన్ఎస్యుఐ ఆందోళనకు దిగింది. కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఇంటి దగ్గర నిరసన చేపట్టింది ఎన్ఎస్యుఐ. నీట్ ఎగ్జామ్ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ డమ్మీ కరెన్సీ నోట్లతో ఆందోళన చేపట్టారు. నిరసనకారులను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారిని పోలీస్ స్టేషన్కు తరలించారు. మరోవైపు పరీక్ష రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని విద్యార్థి సంఘాలు ఇప్పటికే సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. నీట్ అవకతవకలపై సీబీఐతో దర్యాప్తు చేయించాలని కోరుతున్నాయి. నీట్ పరీక్ష అవకతవకలపై దాఖలైన 14 పిటిషన్లపై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ ఎస్వీఎన్ భట్టి ధర్మాసనం విచారణ చేపట్టింది. 49 మంది విద్యార్థులు కలిసి 10 పిటిషన్లు వేశారు. అలాగే ఎన్టీఏ 4 పిటిషన్లు వేసింది. ఈ వ్యవహారంలో దేశవ్యాప్తంగా పలు హైకోర్టుల్లో జరుగుతున్న విచారణలపై అత్యున్నత న్యాయస్థానం స్టే విధించింది. అన్ని పిటిషన్లను సుప్రీంకోర్టుకు బదిలీ చేయాలని జాతీయ టెస్టింగ్ ఏజెన్సీ కోరడంతో ధర్మాసనం ఈ ఉత్తర్వులిచ్చింది. ఇదే సమయంలో నీట్ యూజీ 2024 పరీక్ష రద్దు చేయాలంటూ దాఖలైన పిటిషన్పై సమాధానం చెప్పాలని కేంద్రం ఎన్టీఏకు నోటీసులిచ్చింది. అయితే నీట్ కౌన్సిలింగ్ ప్రక్రియను ఆపకూడదని న్యాయస్థానం మరోసారి స్పష్టం చేసింది. బీహార్లో ఈ పరీక్షా ప్రశ్నాపత్రం లీకైనట్లు సమాచారం రాగా కేంద్రం, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ దీన్ని తోసిపుచ్చింది. అయితే పేపర్ లీక్ నిజమేనని తాజాగా బయటకొచ్చింది. ముందు రోజు రాత్రే నీట్ ప్రశ్నాపత్రం తమకు అందిందని బీహార్లో అరెస్టైన కొందరు విద్యార్థులు పోలీసుల ఎదుట ఒప్పుకున్నారు. ఈ కేసులో అరెస్టైన 22 ఏళ్ల నీట్ అభ్యర్థి అనురాగ్ యాదవ్ ఆ విషయాన్ని అంగీకరించినట్లు తేలింది. లీకైన ప్రశ్నాపత్రం, పరీక్షలో వచ్చిన పత్రం ఒక్కటేనని పోలీసుల ముందు ఒప్పుకున్నాడు. పాట్నా నీట్ పరీక్ష కేంద్రంలో రాసిన విద్యార్థులకు ముందుగానే ప్రశ్నాపత్రం చేరిందనే విషయం బయటకు పొక్కింది. దీంతో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇప్పటి వరకు 13 మందిని అరెస్టు చేసిన బీహార్ పోలీసులు అమిత్ ఆనంద్ అనే వ్యక్తి ఈ వ్యవహారానికి ప్రధాన సూత్రధారిగా నిర్ధారించారు. ప్రశ్నాపత్రం లీక్కు 30 నుంచి 32 లక్షల రూపాయలు తీసుకున్నట్లు పోలీసుల ముందు ఒప్పుకున్నట్లు తెలుస్తోంది.
ఇక సికిందర్ ప్రసాద్ యాదవేందు అనే ఇంజనీర్ ఈ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించాడు. అనురాగ్ యాదవ్కు యాదవేందు దగ్గరి బంధువు అవుతాడు. పరీక్షకు ముందు యాదవేందు అనురాగ్కు ఓ ప్రశ్నాపత్రంతో పాటు సమాధానాలను కూడా ఇచ్చాడు. పరీక్షలోనూ అవే ప్రశ్నలు వచ్చాయని అనురాగ్ పోలీసుల విచారణలో ఒప్పుకున్నాడు. దీంతో ఈ ఘటనపై బీహార్ పోలీసులను కేంద్ర విద్యాశాఖ వివరణ కోరింది. అంతకుముందు ఈ కేసులో యాదవేందు ఇచ్చిన స్టేట్మెంట్ కలకలం రేపింది. ఈ మొత్తం వ్యవహారంలో ఓ మంత్రి జోక్యం ఉందని, ఆయనే యాదవేందుతో మరికొందరికి ప్రభుత్వ బంగ్లాలో సౌకర్యాలు కల్పించారని వాంగ్మూలం ఇచ్చినట్లు చెబుతున్నారు. దీంతో ఈ వ్యవహారం రాజకీయ దుమారానికి దారితీసింది.